అలాగే ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో subscribe చేయండి. మన వరి పొలంలో ఇప్పుడు మేము పెట్టి నాటు వేసి 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలల తర్వాత ఏ మందులు కొట్టుకోవాలంటే మన మోటారుని ధనుక కంపెనీ మోటారుని నేను అలా కస్టోడియన్ కొడుతున్నా. ఎందుకంటే మా పొలం కొంచెం మచ్చలు మచ్చలు రోగం వచ్చినట్టు తయారైంది. అందుకనే ధనుక కంపెనీ వారిది మోటారు. ఇది కెల్డాన్ కన్నా డబుల్ డోసు మంచిగా పనిచేస్తుంది. కస్టోడియా ఈ పురుగు మందే, ఇది అన్ని తీర్ల పనిచేస్తుంది. నాకు ఏంటంటే పొలం కొంచెం ఎర్రెర్రగా మచ్చలు మచ్చలు తయారవుతుంది. ఇది బూడిద రంగు కలర్ల షేప్ లెక్క మొత్తం పొలం ఆడాడ గుంపులు గుంపులు తయారవుతుంది. అందుకనే మోటార్ని కస్టోడియా కొడుతున్నా. ఇది మోటరుని కస్టోడియా కలిపిన, కస్టోడియా కలిపి మందు కొడుతున్నా. ఈ పెద్ద పంపుతోనే అయితేనే మంచిగా స్ప్రే మంచిగా పడుతుందని పెద్ద పంపుతోనే కొడుతున్నా. చిన్న పంపుతోనే అయితే కొంచెం ఇబ్బంది అవుతుందని ఈ పెద్ద పంపుతోనే కొడుతున్నా. ఇది మోటరు ఈ వాటర్లో కలుపుకున్నా, ఎందుకంటే అది ఎంబడే కరగది, లేటుగా కరుగుతుంది. ఇది కస్టోడియన్. ఈ రెండు మిక్సింగ్ అయితే మంచిగానే పనిచేస్తుంది. ఈ ఎర్రెర్ర మచ్చలు లెక్క ఇది బూడిద రంగు టైపు రోగం తయారైతే ఇది కొట్టుకోవాలి. ఇది మొగి పురుగు కూడా పనిచేస్తుంది మోటరు. కెల్డాన్ ఎట్లా పనిచేస్తుందో ఇది కూడా అలానే పనిచేస్తుంది. ఒకవేళ నీకు కొంచెం రోగం తక్కువ ఉంటే ఇప్పుడు ఈ కెల్డానునే అవతార కొట్టుకున్నా సరిపోద్ది. కొంచెం రోగం ఇట్లా ఇది మచ్చలు మచ్చలు బూడిద రంగు టైపు ఎక్కువ తయారైతే ఈ నేను మోటరుని ఈ కస్టోడియా అనే మందు తీసుకొచ్చిన. ఈ కస్టోడియా మంచిగానే పనిచేస్తుంది పురుగు మందు. ఇది పవర్ ఎక్కువ, అందుకనే ఇప్పుడు కొట్టిందంటే ఒక 20 రోజుల దాకా మంచిగా పనిచేస్తుంది. మన పొట్ట గింజ వెళ్ళిన తర్వాత కూడా మంచిగానే పనిచేస్తుంది.